ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటే మనం పాపము మనలను అట్రాక్షన్ చేసినప్పుడు దానికి మనము లోబడిపోకుండా యోసేపు వలె పారిపోయే అనుభవం కలిగి ఉండాలి. పడిపోయి, బోల్తాలు పడిపోయి, చితికిపోయి, గాయపడి మరలా దేవుని సన్నిధికి పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది కదా, దయ్యములు పట్టిన స్త్రీ వచ్చింది కదా మగ్దలేని మరియ. అట్లా కుష్టు వ్యాధితో ఉన్న పాపం అనే కుష్టుతో, పాపాలతో ఆ దేవునికి అవిధేయంగా బ్రతికిన వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చి విడుదల పొందారు కదా. వాళ్ళు కూడా యేసయ్య వస్త్రపు చెంగు పట్టుకోగానే వాళ్ళకి స్వస్థత, రక్షణ కలిగింది కదా. అలా కలిగింది. యోసేపు అయితే చితికిపోకుండా, తన జీవితము పాడు చేసుకోకుండా పారిపోయిన అనుభవం అండి యోసేపు. యవనస్తులు ఎలా ఉండాలి? పారిపోవాలి. ఎక్కడి నుండి? ఇంట్లో నుండి కాదు, కాలేజీలో నుండి పారిపోతున్నారు. పారిపోవాలరా యవనస్తులంటే ఎక్కడి నుండి పారిపోతున్నారు? అమ్మా నాన్న దగ్గర నుండి పారిపోతున్నారు, చర్చికి రాకుండా పారిపోతున్నారు, కాలేజీకి వెళ్ళకుండా డుమ్మా కొట్టేసి పారిపోతున్నారు, చదువుకోకుండా పారిపోతున్నారు, మంచి మంచి స్థలంలో నిలబడకుండా పారిపోయి ఎక్కడ నిలబడుతున్నారయ్యా? పని కడుగబడిన పంది పొర్లినట్లుగా నిలిచిపోతున్నారంట. యవనస్తులకి దేవుడు చక్కని హెచ్చరికిస్తున్నాడు, యోసేపు వలె మీరు పాపము నుండి పారిపోండి. ఎవరన్నా నిన్ను ఏం చదివింది చాలే కానీ ఏం చదువుతావు ఇంకా, చదివి చదివి వాడు చూడు టాపీలు పట్టుకొని పనిచేస్తున్నారు, చదివి చూడు వాడు మూటలు మోస్తున్నారు, చదువుకున్నారు ఏం సుఖం వాళ్ళు చూడు వెళ్ళి కాలువలు చేస్తున్నారు, చెత్త ఊడుస్తున్నారు అని చెప్తే ఏమనాలి మీరు? వాళ్ళ దగ్గర నుండి కొంచెం లేచి పక్కకి రావాలి. దేవునికి స్తోత్రం. పారిపోయే అనుభవం అది. ఏంటి ఆ మీ తల్లిదండ్రులు ఏం తల్లిదండ్రులు రా, ఇలాంటి కడుపును పుట్టినందుకు నిజంగా నీలాంటి దరిద్రుడు ఇంకొకడు లేరనుకోవాలి, అలాంటి వాడు కడుపును పుట్టావు అని చెప్పే స్నేహితులు, చెడ్డ స్నేహితులు ఏం చేస్తారు? మిమ్మల్ని ఇన్ తల్లిదండ్రులకు కాకుండా మీ జీవితం మీరు చక్కగా కట్టుకోకుండా, చదువుకోకుండా, లేక మీకంటూ ఒక మంచి భవిష్యత్తు అనేది రాకుండా కొంతమంది చెడు మిమ్మల్ని పాపానికి ప్రేరేపిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల మీదకి తిరుగుబాటు చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. మీరు వెళుతున్న చర్చి సంఘ పాస్టర్లని, సేవకుల్ని దూషించే విధంగా ప్రేరేపిస్తూ ఉంటారు. వా ఆయనేం పాస్టర్రా ఉన్నారు అలాంటి వాళ్ళు. ఆయన ఒక పాస్టరా, ఆయనకు మీరు వందనాలు చెప్పొచ్చా అసలు? ఎవరు చెప్పారు ఆయన పాస్టర్ అని అని ఇలా దుష్టులు ఉంటారు. ఆ దుష్టులు ఏం చేస్తారంటే దుష్టత్వాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు. మీ సంఘ పాస్టర్ ఏందిరా, ఆయన కరెక్ట్గా ఎక్కడున్నాడు చెప్పండి రా అని దుష్ట దుష్టులైన వాళ్ళు ఏం చేస్తారు? యవనస్తులను పాడు చేస్తారు. ఎందుకంటే యవనస్తుల్ని ఏమంటుందో తెలుసా బైబిలు? యవనస్తులారా మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారు. మీలో ఎలాంటి బలం ఉంటుందంట? జయించే బలం ఉంటుంది. కానీ అపవాది అనుచరులు ఏం చేస్తారో తెలుసా? మిమ్మల్ని పాపానికే ప్రేరేపిస్తూ ఉంటుంది. అక్కడ నుండి మీరు ఏం చేయాలి? అతుక్కుపోవాలి. బా భలే చెబుతున్నావా మా పాస్టర్, నిజమే అట్టటోడే. మా అమ్మ కరెక్ట్ చెప్పావు అట్టాడిదే. మా నాన్న అబ్బా నువ్వు భలే కరెక్ట్గా చెప్పావయ్యా, అంకుల్ అంకుల్ ఇంకోసారి చెప్పు, భలే చెప్పావు. ఇప్పుడు మరి నేనేం చెయ్యాలి అంటే నువ్వు అక్కడ కూర్చుంటే ఏం చేస్తాడు? అతుక్కుపోతే నువ్వెంత ఇంకా ఎంత భ్రష్టుడు అవ్వాలో, ఎంత భ్రష్టురాలు అవ్వాలో చక్కగా నేర్పిస్తారు. అందుకని యోసేపు ఏం చేశాడంట? పారిపోయాడు. మరి నువ్వు నేనేం చేయాలి? మీరేం చేయాలి? పారిపోవాలి. ఎక్కడి నుండి? దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. దుష్టులతోనే కాదు, మంచి వాళ్ళ దగ్గర నుండి నిన్ను బయటికి లాగిద్ది. చక్కగా నీ జీవితం కట్టబడుతుంటే అక్కడి నుండి నిన్ను చిన్నగా వాడు వలేస్తాడు, చిన్నగా ఎరేస్తాడు. ఏంటి అక్కడ నీకుందేంది, ఇక్కడ లేనిదేంది అని, ఇదిగో చూడు అక్కడుంటే ఏముందో, ఊరక ప్రార్థనేగా, ఊరికి వాక్యమేగా, ఊరికి ఇదిగో అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అటు తల ఎటు చూడకూడదు, అవి మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇవి ఇవి ఇవే కదా, ఇదిగో మంచివి ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి అని చక్కగా నీకు లేనిపోయిన అన్ని మాయ మాటలు చెప్పి మభ్య పెడతా ఉంటుంది అపవాది, అపవాది అనుచరులు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. అపవాది అంటే వాడు రెండు కొమ్ములు వేసుకొని వచ్చి నీకు చెప్పడు, కల్లో వచ్చి చెప్పడు, నీ స్నేహితురాలు మూలంగా వస్తాడు నీ దగ్గరికి, మీ బెస్ట్ ఫ్రెండ్ దగ్గర నుండి వస్తాడు. ఎక్కడికి వస్తాడు? ఎవరిలో నుండి వస్తాడు? బెస్ట్ ఫ్రెండే, బెస్ట్ పాస్టర్లో నుండి, బెస్ట్ పాస్టరమ్మల్లో నుండి. అపవాది ఎవరినో వాడుకోడు. దే నువ్వెవరైతే మంచి అనుకుంటా వాళ్ళని వాడుకొని నిన్ను జడగొడతా ఉంటారు. అందుకని అంటే నేను పాస్టర్లని పాస్టర్మల్ని కాదు విమర్శించాలనుకోవట్లా. నీవు ఎవరైతే నాకు ఈ ఆంటీ చాలా మంచి మాటలు చెప్పింది, ఈ అంకులు, ఈ బాబాయి, లేకపోతే ఈ అత్త, ఈ బ్రదరు, ఈ సిస్టర్ అనుకుంటావో, వాళ్ళల్లో నుండే నీ దగ్గరికి వచ్చి ఏంది నువ్వు చదివేదేంది, నువ్వు ప్రార్థన చేసేదేంది, మోకరిచ్చింది చాలేలే, ఇక బైబిల్ చదివింది చాలేలే, ఇక అక్కడ ఉండి చదువుకుంది చాలే, నువ్వు రా, ఇక నీ నీ పని పట్టాలి, ఇప్పుడు వరకు నా చేతిలో తప్పించుకున్నావు, అక్కడుండి పరిచర్య చేసింది చాలే. పండు ఏమంటది సైతాను, ఒరే పండు నువ్వు అక్కడుండి పరిచర్య చేసింది చాలే నాన్న, ఇక రా అంటాడు అపవాది. అవునా? అప్పుడు నువ్వేం చేయాలి? అలాంటి వాళ్ళ మాటల నుండి పారిపోవాలి, దూరంగా ఉండాలి, అలాంటి వాళ్ళతో కట్ అవ్వాలి. ఏమవ్వాలి? కనెక్షన్ కట్ అయింది చూడు మనకు వైఫై, అలా కట్ అయిపోవాలి. కట్ అయితే ఏమైద్ది? ఇక వాళ్ళ మాట మన చెవిని పడదు, మనం వాళ్ళ మాట వినాల్సిన అవసరం ఉండదు, మనం సేఫ్ జోన్లో ఉంటాం. దేవునికి స్తోత్రం. సేఫ్టీగా మనం ఉండాలి అంటే యోసేపు వలె పారిపోవాలి.
పారిపోవాలి. పారిపోయినప్పుడు మాత్రమే. పారిపోయిన యోసేపుకి ఏమి దొ ఏమి దొరికింది? సింహాసనము దక్కింది. తన జీవితాన్ని కాపాడుకున్నాడు, తన యథార్థతను కాపాడుకున్నాడు, నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు. యజమానుడు నమ్మాడు చూడు, యోసేపుని యజమానుడు నమ్మాడు. ఇతను నా ఇంటి మీద అధికారిగా ఉంటే నా ఇల్లు బాగుంటుంది అని యజమానుడు నమ్మాడు. ఆ పోతీఫర్ నమ్మాడు. నమ్మిన ఆ నమ్మకత్వాన్ని యోసేపు ఏం చేశాడు? కాపాడుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. ఏమైందిలే ఆయన భార్య కదా అనుకోలా, నమ్మింది ఆయన, నమ్మక ద్రోహం చేసింది భార్య అనుకోలా, సమర్థించుకోలా, సర్దుకోలా, పారిపోయాడు. యజమానుడు నా మీద నిలిపిన నమ్మకాన్ని నేను కాపాడుకోవాలి. ఎవరు మీకు పక్కన వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా నిన్ను పిలిచిన యజమానుడు ఉన్నాడు చూడు. యజమానుడా యజమానుడా పిలిచిన ఈ పిలుపునకు కారణమా? పిలిచిన నమ్మకంగా నిన్ను నా ఇంటిలో ఉండాలి, నా బిడ్డగా నీవు బ్రతకాలి, నా చేతిలో నీవు ఉండాలి అని కోరుకున్నాడే మన యజమానుడు. ఆయనకు నమ్మక ద్రోహం చేయకూడదు. దేవునికి స్తోత్రం. దేవుని ఎదుట మనం ఏం చేయాలి? నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకున్నప్పుడు నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు, పవిత్రతను కాపాడుకున్నాడు. గుర్తుపెట్టుకోండి మీరు, నేను ఈవినింగ్ అడుగుతా ప్రేయర్లో. ఫస్ట్ యోసేపు ఏం చేశాడు? పారిపోయాడు. రెండవదిగా నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు. మూడవదిగా పరిశుద్ధతని ప పరిశుద్ధతని కాపాడుకున్నాడు. పరిశుద్ధతని పాడు చేసుకోకూడదు. ఆడపిల్లలు మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. సామెత ఉంటుంది చూడండి, ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా, ముల్లే వచ్చి ఆకు మీద పడినా దెబ్బ ముళ్ళుకే ఆకే, ఆకు డ్యామేజ్ అయిపోయింది. ఆడపిల్ల జీవితము అలాంటి ఒక పవిత్రమైన ఆకు లాంటిది, పుష్పము లాంటిది. ఏం చేయాలి? కాపాడుకోవాలి. యవన పిల్లలైన వాళ్ళు ఇటు పవిత్రతను కాపాడుకోగలిగితే మీ తల్లిదండ్రులకు మీరు ఒక కిరీటాలుగా ఉంటారు. దావీదు మహారాజు అంటున్నాడు, మా కుమార్తెలు నగరుకై చెక్కబడిన మూల కమ్మముల వలె ఉన్నారు. మూల కమ్మం ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇంట్లోకి రావాలంటే ఫస్ట్ ఏది?
ద్వారం మూల మెయిన్ డోర్, అది చూస్తే ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిద్ది. అందుకే చూడు మెయిన్ డోర్కి మంచి కర్టెన్ వేస్తాం కదా, లోపలంతా చెత్త ఉంచిన, అవునా? లోపల సర్దరు అసలు, నీట్గా ఉంచరు అసలు. కానీ మెయిన్ డోర్ మాత్రం ఎంత చక్కగా, అంటే అలా ఉంచమని చెప్పట్లా, ఆ మెయిన్ డోర్ చూడగానే ఇల్లు ఏంటని ఎస్టిమేషన్ వచ్చేసిద్ది. మన ఊరు గవిని చూడగానే ఆ ఊరేంటి అనేది ఎస్టిమేట్ చేయొచ్చు కదా. ఒక్కొక్క ఊరు వెళ్తూ ఉంటాం కదా పరిచర్య నిమిత్తం. ఒక్కొక్క ఊరు మనం వెళ్తున్నప్పుడు ఆ స్టార్టింగే అది స్టార్ట్ ఆ గవిని దగ్గరికి వెళ్ళగానే అనిపించింది ఈ ఊరు చాలా బాగుంటుంది, ఇప్పుడు నిద్రపోకూడదు, నేను ఇవన్నీ చూడాలి, ఎలా ఉంటుందో చూడాలి. ఒక్కొక్క ఊరు ఎంటర్ అవ్వగానే అబ్బో కాసేపు పడుకుంటే పోయిద్ది అనిపించింది, కాసేపు అటు రిలాక్స్ అయితే బాగుంటుంది అనిపించింది. అంటే మనం ఆ ఇంటి ఆడపిల్లని, అంటే ఆ ఇంటి యవ్వన పిల్లలను చూసినప్పుడు ఆ ఇల్లు, ఆ తల్లిదండ్రులు, ఆ కుటుంబం, ఆ వంశము, ఆ సంఘము కదా. Hadassa Ministries యవ్వన పిల్లల్ని చూసినప్పుడు ఓ ఎన్నో కాల్స్ వస్తాయి మాకు, మాకు ఒక మంచి పిల్లలు కావాలని. మా మంచి పిల్లలు లేరులే తీసేయండి అంటాం. ఏంది ఏం కావాలంట? Hadassa Ministries లో ఉన్న మంచి పిల్లలు కావాలి మాకు. మంచి అంటే ఎందుకు చెబుతాం మేము వాళ్ళకి మంచి పిల్లలు లేరని? వాళ్ళు మనల్ని ఊరికి అడగకుండా మమ్మల్ని పదే పదే ఫోన్ కాల్స్ చేసి మీ చర్చిలో అమ్మాయి వాళ్ళే కావాలి అని అడుగుతారు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట? ఇక అందరూ ఓహో వాళ్ళ చర్చిలో అమ్మాయిలు ఉన్నారని కాదు, ఆ పిల్లల ప్రవర్తన చూసినప్పుడు సంఘము, ఆ నడిపింపు, ఆ పరిశుద్ధత, వారి జీవితం ఎలా ఉంటుందనేది అర్థమైపోయింది. పిల్లల్ని చూసినప్పుడు అహో ఆ సంఘంలో వాళ్ళైతే బాగుంటుంది అన్ అన్నారు అంటే నిజంగా దేవునికి మహిమే కదా. మిమ్మల్ని చూసినప్పుడు మీ తల్లిదండ్రులకు అట్లాంటి గౌరవం, అట్టి విలువ కలగాలి. దేవునికి స్తోత్రం. అల్లరి చిల్లరగా ఎలా పడితే అలా ఎకిలి ఎకిలిగా ఉన్నారనుకోండి, ఇక్కడ ఒక గెంతు అక్కడ ఒక గెంతు వేస్తే, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెబుతా, అటు ఇటు కళ్ళు ఒక్కొక్కళ్ళకి అసలు నిలబడబెట్ట, ఆడపిల్లలకి నిలబడ ఒక చోట చక్రాల్లాగా తిరుగుతూ ఉంటాయి. అలాంటి పిల్లల్ని చూసినప్పుడు తల్లిదండ్రులు అన్నిటి నేను జీవితాలకి అవి వాడైనప్పుడు ఓర్చుకున్నాడంటే.